ఏమన్నాడు? పాపమును మీ దగ్గర నుండి నిర్మూలన చేయకపోతే నేను మీకు తోడై ఉండను. నేను మీకు తోడై ఉండాలంటే నాకు నచ్చని దరిద్రం ఏదైతే నేను నీకు చూపిస్తున్నానో దాన్ని నువ్వు తీసేయాలి. కకృతి బుద్ధిని తీసేయాలి, దొంగ బుద్ధిని మానేయాలి, త్రాగుబోతుతనాన్ని విసర్జించాలి. దరిద్రత నుంచి నువ్వు ఎందుకు బయటికి రావో నేను చూస్తాను. ఈరోజు కుటుంబాలు కుటుంబాలు అల్లాడిపోవటానికి కారణం ఏందన్నయ్యా? దేవుడు నాకు ఏ కార్యం చేయలేదు ఏందన్నయ్యా? దేవుడు నాకు ఏ కృప చూపలేదు ఏందన్నయ్యా? అయ్యో, దేవుడు ఎందుకు చూపడు తల్లి? దేవుడు ఎందుకు చూపడు నాయన? అందరినీ దీవించే దేవుడు నిన్నెందుకు దీవించడు? కానీ శాపగ్రస్తమైన వాటిని మీ హృదయ గుడారాల్లో, అలాగే మీ కుటుంబం, మీ గృహం అనే గుడారాల్లో దాచిపెట్టుకున్నారు.